ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి నా నమస్కారము. నా పేరు గాలి సరీష్. బేసికలీ ఏంటంటే మనం ఇన్ఫర్మేషన్ ఎక్కడ తెలుసుకోవాలి, నా ఇన్ఫర్మేషన్ కాంటాక్ట్ డీటెయిల్స్ ఎలా తెలుసుకోవాలి అని కన్ఫ్యూజన్ చాలామందికి వస్తుంది. ఎక్కడ తెలియక నన్ను అడగటం జరుగుతుంది మాటి మాటిగా. బేసికలీ ఎక్కడ తెలుసుకోవాలి అంటే ప్రతి వీడియోలో మీరు ఇలాంటి స్క్రీన్స్ మీరు చూడొచ్చు. సో ఈ స్క్రీన్స్లో ఇక్కడ నా డీటెయిల్స్, నా మొబైల్ నంబర్, వాట్సాప్ డీటెయిల్స్ కనిపిస్తాయి. ఇక్కడ ఈమెయిల్ అడ్రస్ ప్లస్ మీకు కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా మనకి అన్నీ ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఫేస్బుక్లో నేను అక్కడ పేజ్ నేను రన్ చేస్తున్నాను, అది చూసుకుంటున్నాను. దీంతోపాటు మన ఫైనాన్షియల్ ప్లానర్ ఛానల్లో డీటెయిల్స్ చూడాలి అనుకుంటే మీరు ఇక్కడ అబౌట్ సెక్షన్ ఉంటుంది ఒకటి. మీరు హోమ్ పేజ్లో వచ్చేస్తే హోమ్ పేజ్లో మీరు ఇక్కడ అబౌట్ అని ఒకటి ఉంటుంది. సో అబౌట్లో మీరు చూస్తుంటే ఇదిగోండి అదే వివరాలు మీ ఇక్కడ సరీష్. ఇక్కడ మీకు రెండు ఫోన్ నంబర్స్ ఇక్కడ కనిపిస్తే మెయిల్ ఐడి కూడా, ఇది పాత మెయిల్ ఐడి అండి. సో మనం ఇప్పుడు స్క్రీన్ మీరు ఎక్కడ చూసుకుంటే మీరు పాత ఈమెయిల్ ఐడిలో వెళ్తారు. సో ఈ ఈమెయిల్ ఐడి మనం ప్రస్తుతానికి ఇది వాడటం జరగట్లేదు. ఇక్కడ ఎందుకంటే hemavarnafinancialservices@gmail.comని మనం యూస్ చేసుకుంటున్నాము. సో దీంతో పాటు మనం ఈ వీడియో స్టార్ట్ చేసుకుందాము. ఈ వీడియోలో మనం ఏం తెలుసుకుంటున్నాము అంటే బంధన్ SWP అని దీన్ని మనం తెలుసుకుంటున్నాము. బంధన్ అంటే ఏంటి అని బేసికలీ ఏంటంటే ఒక రిలేషన్ కింద యూస్ చేసుకునేదానికి మనం బంధన్ SWP అని పేరు పెట్టారు. ఇది ఎవరిదంటే ఇది SBI mutual fund వారిది. ఇది బంధన్ SWP పేరు మీద వాళ్ళు ఒక ఫీచర్ లాగా వాళ్ళు పెట్టారు. సో యాజ్ అ ఇన్వెస్టర్ నేనేం తెలుసుకోవాలి అంటే మనం ఇదొక నార్మల్ SWPA systematic withdrawal plan అని మనం చెప్తాము. సో దీంట్లో ఈ కొన్ని వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఆ వివరాలు ఏంటి అంటే ఇదిగోండి. సో బేసిక్లీ ఇది ఒక ప్రజెంటేషన్ కంపెనీ వాళ్ళు రెడీ చేశారు. సో దీనివల్ల లాభం ఎవరికంటే మన పిల్లలకి. స్పౌస్ అనేది అంటే మన హస్బెండ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటే వాళ్ళ భార్యకు అది ఉపయోగపడింది. అదే రకంగా భార్య ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటే వాళ్ళు భర్తకి ఉపయోగపడేటట్టుగా ఇది దీన్ని ఉపయోగించవచ్చు. మన తల్లిదండ్రుల కోసం మనం దీన్ని ఉపయోగించుకోవచ్చు. చెల్లెల కోసం, అన్నయ్యల కోసం ఇది అవసరం, తమ్ముళ్ళ కోసం మనం ఇది యూజ్ చేసుకోవచ్చు. దీన్ని ఎలా ఏంటి అంటే ఒక విషయం మీరు తెలుసుకోవాలి. ఇది ఒక ఎప్పుడైనా ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు ఏంటంటే వయస్సు చూసుకుంటా మనం ఇన్వెస్ట్మెంట్ ఎక్కడ చేయాలి మనం తెలుసుకోవాలి. రెండో విషయం ఏంటంటే ఒక ఇన్వెస్ట్మెంట్ టార్గెట్ ఉండాలి. మనం పెట్టుబడి పెట్టేటప్పుడు మనకు ఒక ఇన్వెస్ట్మెంట్ క్లారిటీ ఉండాలి. సో ఆ రెండు క్లారిటీ తోటి మనకి ఉపయోగపడుతుంది ఈ బంధన్ SWP ప్రకారంగా మనకి ఆ ఫోకస్ చేయటం జరిగింది. సో ఇక్కడ మీరు చూడొచ్చు ఈ solution based approach to investment. So investments అని చెప్తున్నారు, బట్ ఒక సొల్యూషన్, ఒకటి ఉద్దేశంతో నేను పెట్టుబడి పెట్టాను, ఆ ఉద్దేశం నాది పూర్తిగా అవ్వాలి ఈ ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు. సో SWPలో ఏం జరిగిద్దంటే ముందుగా ఏంటంటే మనం ఇన్వెస్ట్మెంట్ చేసింది ఇక్కడ మీరు స్క్రీన్లో చూడొచ్చు, ఒకటి లిక్విడ్ ఫండ్స్ అని కనిపిస్తుంది, ఈక్విటీ ఫండ్స్ కనిపిస్తుంది, హైబ్రిడ్ ఫండ్స్ అని కనిపిస్తుంది, డెట్ ఫండ్స్ కనిపిస్తుంది. సో ఇది ప్రొడక్ట్ ఓరియంటెడ్ అప్రోచ్ అని చెప్తున్నారు. సో ఈ ప్రొడక్ట్ ఓరియంటెడ్ అప్రోచ్ని మనం ఉపయోగించుకుంటానికి సొల్యూషన్ ఓరియంటెడ్ అప్రోచ్ని మనం మార్చుకోవాలి. అంటే మన కస్టమర్ అవసరానికి మనం డెట్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలా, ఈక్విటీ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలా అని మనకి ఒక కన్ఫ్యూజన్ వస్తూ ఉంటుంది. బట్ అదే అన్నాను కదా, మీ ఏజ్ ఎంత ఉంది, మీరు ఎంత రిసీవ్ చేసుకోవాలి అనుకుంటున్నారు, అవన్నీ మనకి SWP ద్వారా మనం ఆ క్యాల్కులేషన్స్ ద్వారా మనం యూటిలైజ్ చేసుకోవచ్చు. సో దీనివల్ల ఉపయోగం ఏమవుతుందంటే ఫస్ట్ మనం లంసమ్ ఇన్వెస్ట్మెంట్ చేయాలి. మన దగ్గర ఒక 50 లక్షలు ఉందనుకోండి, ఆ 50 లక్షలు మనం వన్ టైం ఇన్వెస్ట్మెంట్ చేసుకొని దాంట్లో నుంచి ప్రతి నెల నెల నాకు రిటర్న్స్ వచ్చేటట్టుగా నేను తీసుకుంటున్నాను. అది విత్డ్రావల్ ప్లాన్ కింద అంటాము. అంటే మంత్లీ నాకు పెన్షన్ లేదు, నేను ఇప్పుడే రిటైర్ అయ్యాను, రిటైర్ అయినప్పుడు నా చేతికి ఒక 50 లక్షలు వచ్చినాయి అనుకుందాం. సో ఆ 50 లక్షలు నేను మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి. ఏంది, నేను రిటైర్ అయిపోయాను కాబట్టి నేను ఎక్కువగా ఈక్విటీ ఎక్స్పోజర్ తీసుకోను, నేను హైబ్రిడ్ తీసుకుంటాను, లేకపోతే డెట్ తీసుకుంటాను. ఈ రెండిట్లో నేను ఇన్వెస్ట్మెంట్ చేసుకొని కంప్లీట్లీ ఒక 50 లక్షలుగా మొత్తం చేసుకోకుండా ఒక 40 నుంచి 45 లక్షల దాకా నేను ఈ డెట్ లేకపోతే హైబ్రిడ్ ఫండ్స్ని యూజ్ చేసుకుంటాను. ఆ యూజ్ చేసుకున్నది నీకు మనకి డిజైర్డ్ రిటర్న్స్ కూడా వస్తూ ఉంటాయి, ప్లస్ మనకి ఇన్ఫ్లేషన్ కూడా బీట్ అవుతూ ఉంటుంది. సో ఇదేంటంటే ఇది ఒక రకంగా మనం యూజ్ చేసుకోవచ్చు. సో సొల్యూషన్ ఓరియంటెడ్ అప్రోచ్ కింద మనం ఈ స్ట్రాటజీని యూజ్ చేసుకోవాలి. సో బేసికలీ ఇక్కడ చెప్తున్నారు, ఒకటి రెగ్యులర్ పే అవుట్స్ వస్తాయి మనకి. సో రెగ్యులర్ పే అవుట్స్ రావటం వల్ల ఏమవుతుందంటే మనం పెన్షన్ లేదు అంటే మనకు అందుకే మనం ప్రతి నెల 20,000 కావాలి, ప్రతి నెల 30,000 కావాలి అనుకుందాము మన ఇన్వెస్ట్మెంట్ మీద. సో మన అమౌంట్ ఎక్కువ పెరిగే కొంది ఏమవుతుందంటే ఆ ఇన్వెస్ట్మెంట్స్ ఉంటాయి కదా, తగ్గిపోతుంది. సో దానికి చాలా వేరియేషన్ ఉంటుంది. సో ఆ వేరియేషన్ తెలుసుకోవాలంటే డెఫినెట్లీ మీరు నాకు కాంటాక్ట్ చేసుకోవచ్చు. సో దీంతో రిలేటెడ్ మన వీడియో కూడా చేసాము SWP పేరు మీద, అది కూడా తొందరగానే రిలీజ్ అవుతూ ఉంటుంది. సో ఇక్కడ ఇది ఇన్వెస్ట్మెంట్ చేయటం వల్ల ఉపయోగం ఏమవుతుందంటే ఒకటి రెగ్యులర్ పే అవుట్ ఉంటుంది. సో పే అవుట్ వల్ల ఏంటంటే మనకి రెగ్యులర్ ఇన్కమ్ వచ్చింది. రెండోది ఏంటంటే ఆ రెగ్యులర్ పే అవుట్ వల్ల బెనిఫిషియరీస్ ఉంటారు కదా, వాళ్ళకి కన్సిస్టెంట్లీ ఇన్కమ్ వస్తూ ఉంటుంది. అది స్పౌస్ అవ్వచ్చు, అది తల్లిదండ్రులు అవ్వచ్చు, పిల్లలు అవ్వచ్చు, లేకపోతే తమ్ముళ్ళు అవ్వచ్చు, తక్కువ వయసు ఉన్నోళ్ళు, డిపెండెన్సీ చాలా వరకు డిపెండెన్సీ ఉంటారు కాబట్టి ఆ డిపెండెన్సీకి ఈ డబ్బులు వాళ్ళు యూటిలైజ్ చేసుకోవచ్చు. ఇది ఎక్కడ ఎలా యూస్ పెట్టాలి అంటే మనం మ్యూచువల్ ఫండ్లోనే గ్రోత్ ఆప్షన్ ప్లాన్స్లో మనం యూస్ చేసుకోవాలి. సో డివిడెండ్ ప్లాన్స్ మనం యూస్ చేసుకుంటే ఆటోమేటిక్లీ మనకి లాభం ఉన్నది మన అకౌంట్లో ఇవ్వటం జరిగిద్ది, లేకపోతే సేఫర్ మ్యూచువల్ ఫండ్ స్కీమ్స్లో డైవర్ట్ అయిపోతూ ఉంటుంది. కానీ ఇక్కడ ఏంటంటే మనం SWP మనం వాడుకునేటట్టు ఉంటే మనం ఏం చేయాలి అంటే మనం గ్రోత్ ఓరియంటెడ్ స్కీమ్స్ ఉంటాయి కదా, మ్యూచువల్ ఫండ్ స్కీమ్స్, అది ఈక్విటీ అనుకోవచ్చు, అది హైబ్రిడ్ అనుకోవచ్చు, అది డెట్ అనుకోవచ్చు. ఈ మూడిట్లో ఏదైనా మనం ఉపయోగించుకోవచ్చు. ఆ మూడిట్లో open ended mutual fund schemes ఉండాలి. Closed ended mutual fund schemes ఉంటే మీరు విత్డ్రా చేయలేరు. ఈ విషయం కూడా మీరు తెలుసుకోండి. కారణం ఏంటంటే క్లోజ్డ్ ఎండెడ్ స్కీమ్స్ మనకి 1100 డేస్ కోసం అది ఉందనుకుందాము, ఒక FD లాగే దాన్ని ట్రేడ్ చేస్తారు. FDలో కనీసం మనం మధ్యలో తీసుకోవచ్చు, కానీ క్లోజ్డ్ ఎండెడ్ స్కీమ్స్లో మనం ఆ యూనిట్స్ తీసుకోలేము, తీయలేము. కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా ఓపెన్ ఎండెడ్ మ్యూచువల్ ఫండ్ స్కీమ్స్లోనే మనం ప్రిఫర్ చేయాలి. సో దీన్ని ఇది ఎలా వర్క్ చేసిద్ది అంటే ఒకటి లంసమ్ ఇన్వెస్ట్మెంట్ చేయాలి. సో ఈ లంసమ్ ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు మనకి ఎలా ఏ స్కీమ్స్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. సో దీంతో పాటు ఏంటంటే ఒక బంధన్ SWP form కూడా మనం ఫిల్ చేయాలి. సో ఫిల్ చేసినప్పుడు ఏంటంటే ఈ స్పెసిఫికేషన్స్ మనం ఇవ్వటం జరగాలి. ఇక్కడ ఏంటంటే బెనిఫిషియరీ ఎవరికి ఆ డబ్బు రిసీవ్ చేయాలి, అందాలి అని వాళ్ళు చెప్తారు. సో ఆ అందే మనిషికి మనం స్పెసిఫై చేయాలి. అది పేరెంట్స్ అనుకోవచ్చు, అది చిల్డ్రన్స్ అనుకోవచ్చు, అది భార్య లేకపోతే భర్త అవ్వచ్చు, ఎవరికైనా మనం అది స్పెసిఫిక్ మనం మెన్షన్ చేయాలి. విత్డ్రావల్ అమౌంట్ ఎంత మనం విత్డ్రా చేయాలి అనుకుంటున్నాము. సో ఇక్కడ విత్డ్రావల్ అమౌంట్ ఏంటంటే మనం 10,000 కావాలి, 15,000 కావాలి, 20,000 కావాలి, అది మనం స్పెసిఫై చేయాలి. అది స్పెసిఫై చేస్తే ఏమవుతుందంటే ఆ ఇన్వెస్ట్మెంట్ నుంచి మనకి ప్రతి నెల ఒక 15,000 20,000 మనం విత్డ్రా చేయాలి అనుకుంటే 1వ తారీఖు 20,000 మీ ఇన్వెస్ట్మెంట్ నుంచి బయట విత్డ్రా అయ్యి మీ అకౌంట్లో రావటం జరిగిద్ది. సో డ్యూరేషన్ కూడా మనం స్పెసిఫై చేయాలి. సో డ్యూరేషన్ స్పెసిఫై చేస్తే అనుకుందాం మొదటి 5 సంవత్సరాల వరకే నాకు ఈ డబ్బు అవసరం వచ్చింది. 5 సంవత్సరాలు దాటిన తర్వాత నాకు వేరే parallel source of income generate అయిపోతూ ఉంటుంది అని చాలామంది అంటారు. సో ఆ సిట్యువేషన్లో ఏమవుతుందంటే మనం ఈ బంధన్ SWP plan మనం ఎన్నుకోవాలి. సో దీనివల్ల ఏమవుతుందంటే ఆ డ్యూరేషన్ తర్వాత మన ఇన్వెస్ట్మెంట్స్లో నుంచి విత్డ్రావల్ ఆగిపోతూ ఉంటుంది. సో ఏమవుతుందంటే ఆగిపోవటం వల్ల బ్యాలెన్స్ ఇన్వెస్ట్మెంట్స్ ఆ స్కీమ్లోనే ఉండిపోతుంది. రెండోది ఏమవుతుందంటే ఈ 5 సంవత్సరాల లోపలే మీది టోటల్ ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది కదా, అది <clears throat> నిల్ అయిపోయే అవకాశం ఉంటుంది. సో ఇంకా దీంతో పాటు వేరే వివరాలు కూడా ఇవ్వటం జరిగింది. సో రిలేటెడ్ డాక్యుమెంట్స్ ఉంటాయి కదా, అడ్రస్ ప్రూఫ్, <clears throat> ఇంకా proof of identity, Aadhaar card ఎక్కువగా ఇవాళ తీసుకోవటం జరుగుతుంది. ప్లస్ మనకి పాన్ కార్డ్, బ్యాంక్ డీటెయిల్స్ ఇవన్నీ మనం ఇవ్వటం జరిగింది. <clears throat> So ఒకసారి ఈ డీటెయిల్స్ మనం అప్లికేషన్ ఫామ్తో సహా మనం ఇస్తూ ఉంటే ఏం జరిగిద్ది ఏంటంటే మీ ఇన్వెస్ట్మెంట్ చేసిన తర్వాత మీరు ఏ నెల నుంచి ఇన్వెస్ట్మెంట్ విత్డ్రా చేయాలి అనుకుంటున్నారు ఆ డీటెయిల్ మీరు రాయొచ్చు. <clears throat> For example ఇప్పుడు సెప్టెంబర్ 1లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేశారు, ఈ నెల ఇన్వెస్ట్మెంట్స్ వద్దు అనుకొని వచ్చే నెల నుంచి అక్టోబర్ నుంచి మీకు అమౌంట్ మీ చేతిలో రావాలి అనుకుంటే అక్టోబర్ పలానా డేట్ మీరు స్పెసిఫై చేయాలి. 1వ తారీఖు, 5వ తారీఖు, కొన్ని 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 ప్రీ డిజైన్డ్ నంబర్స్ ఉన్న డేట్స్ ఉంటాయి, కొన్ని మనం స్పెసిఫై చేయొచ్చు డేట్స్. సో ఆ డేట్కి ఆ అమౌంట్ నుంచి మీ ఇన్వెస్ట్మెంట్ నుంచి అమౌంట్ వచ్చేసి మీ బ్యాంక్ అకౌంట్లో డైరెక్ట్లీ వెళ్ళిపోతుంది. అందుకనే బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఇవ్వటం జరుగుతుంది. సో బేసిక్లీ ఏంటంటే దీనివల్ల ఉపయోగం ఏంటంటే ఒకటి వెల్త్ క్రియేషన్ ఆపర్చునిటీస్ మిస్ అవ్వం మనం. మనకేంటంటే మనం ఒక 50 లక్షలు మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాము, లేకపోతే కోటి రూపాయలు మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాము అంటే దానివల్ల మనం ఆ కోటి రూపాయల మీద కూడా మనకి ఎప్పటికప్పుడు వడ్డీ వస్తూ ఉండాలి. అది ఒక మెయిన్ ఆబ్జెక్టివ్ మనకి మ్యూచువల్ ఫండ్స్లో పెట్టడం వల్ల ఏమవుతుందంటే మనం ఆ కోటి రూపాయలు కూడా మార్కెట్లో పెట్టుబడి పెట్టడం వల్ల దాని మీద లాభం వస్తూ ఉంటుంది. ప్లస్ ఆ లాభంలోంచి మనకి విత్డ్రావల్ ఇస్తూ ఉంటారు. అది ఒకటి. రెండవది ఏంటంటే ఇదిగోండి ట్యాక్స్ ఎఫిషియంట్ అండి. మనకి మనం ఎప్పుడైనా మనం పెట్టుబడి పెడుతుంటే ఎక్కువగా మనం ఎక్కడ ప్రాబ్లం వచ్చిందంటే మనం ట్యాక్స్ ఎఫిషియన్సీ మనం చూడము. ఈ ట్యాక్స్ ఎఫిషియన్సీ అంటే మన పెట్టుబడి మీద లాభం వచ్చింది, లేకపోతే మన పెట్టుబడి మనం విత్డ్రా చేస్తుంటే మనం ఒక ఎంతవరకు మనం తగ్గించవచ్చు ట్యాక్స్ పే చేసే దాంట్లో మనం ఎప్పుడైనా మన అదే ఆలోచన ఉంటుంది. సో ఇది చాలా వరకు ట్యాక్స్ ఎఫిషియెంట్ ప్రోడక్ట్ ఉంటుంది. దీంట్లో రెగ్యులర్ క్యాష్ ఫ్లో కింద ఉంటుంది. మనకంటే రెగ్యులర్లీ మనకి క్యాష్ ఫ్లో వస్తూ ఉంటుంది కాబట్టి మన అవసరాలు ఆగవు. మార్కెట్లో మన అవసరాలు ఎప్పటికప్పుడు మనం తీర్చవచ్చు. సో బేసికలీ దీన్ని ఎలా చూసుకోవాలి అనుకుంటే ఇదిగోండి శర్మ మిస్టర్, ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్స్ ఇవ్వడం జరిగింది. So Mister Sharma is invested 18 lakhs, 18 లక్షలు 1 జనవరి 2015లో ఇన్వెస్ట్మెంట్ చేశారు. దేనికోసం? ఈక్విటీ స్కీమ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేశారు to take care of his daughter's educational expenses for post graduation. So ఇక్కడ ఏం చెప్తున్నారంటే 2015లో ఆయన ఇన్వెస్ట్ చేశారు ఒక ఈక్విటీ ఓరియంటెడ్ స్కీమ్స్లో. దేనికోసం? వాళ్ళ కూతురు ఎడ్యుకేషన్ ఖర్చుల కోసం ఉపయోగించాలి. సో ఇక్కడ ఏమన్నారు, వాళ్ళ డాటర్ 17 సంవత్సరాలు ఉంటుంది. So start her graduation. So basic 17 సంవత్సరాలు ఉంది కాబట్టి 17 సంవత్సరాల్లో ఆమె గ్రాడ్యుయేషన్ స్టార్ట్ చేసిద్ది అని చెప్తున్నారు. సో ఇక్కడ ఇంకా 3 సంవత్సరాలు ఉంటాయి. సో ఆ 3 సంవత్సరాల్లో ఆయనకి 15,000 ప్రతి నెల ఆయనకి రావాలి. సో 13 సంవత్సరాల దాకా ఆ 15,000 మార్కెట్ నుంచి ఇన్వెస్ట్మెంట్ చేసి అవుతూ జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ తెలిసేది ఏంటంటే ఇక్కడ ఒక స్టేట్మెంట్ చెప్పారు, after completion of his daughter's graduation Mister Sharma got the benefit of tax efficiency of equity oriented scheme which still left with 19.92 lakhs with which he can comfortably pay his daughter's fee for post graduation. <clears throat> So ఇక్కడ ఏం చేశాడు అంటే ఈ 18 లక్షలు మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేశాడు. చేసినందుకు ప్రతి నెల 15,000 15,000 ఆ పాకెట్ మనీ వచ్చేటట్టుగా చూసుకున్నాడు వాళ్ళ కూతురికి. ఆ 3 సంవత్సరాలు పాకెట్ మనీ అయిన తర్వాత కూడా ఆయన దగ్గర 19,92,000 డబ్బులు మిగిలినాయి. ఆ డబ్బులతో ఏం చేయొచ్చు అంటే కూతురు పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఎడ్యుకేషన్ కోసం కూడా ఆయన అది యూటిలైజ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మీరు దీనికి ఒక చిన్న క్యాలిక్యులేషన్ ఇవ్వటం జరిగింది. సో ఈ క్యాలిక్యులేషన్ మీరు చూస్తే ఈ డీటెయిల్స్ మీరు నెల నెల ప్రకారంగా NAV ఇవాళ ఎంత వచ్చింది, SWP ఎంత వచ్చింది, సో ఇవన్నీ డీటెయిల్స్ కొద్దిగా మైనర్గా క్యాలిక్యులేషన్ చేసింది. వాస్తవంగా ఈ రకంగా క్యాలిక్యులేషన్ జరిగింది. సో ఒక డీటెయిల్ ప్రకారంగా మీరు చూసుకుంటే ఇదిగోండి, మీరు అది సంక్షేపంగా మనం ఇక్కడ మన టేబుల్ చూసాం కదా, దీన్ని ఒక బ్రీఫ్గా సంక్షేపంగా మనకి ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఇక్కడ ఏం చేశారంటే ఇన్వెస్ట్మెంట్ ఎంత చేశాము, 15 లక్షలు మనం ఇన్వెస్ట్మెంట్ చేశాము.
సారీ 18 లక్షలు మనం ఇన్వెస్ట్మెంట్ చేసాము. ఈ 3 సంవత్సరాల ప్రకారంగా మనకి 5,40,000 మనం ఇన్వెస్ట్మెంట్ చేసాము. సో ప్రిన్సిపల్ మనం ఇన్వెస్ట్మెంట్ చేసిన దాంట్లో ప్రిన్సిపల్ 4,60,000 మనం తీసుకున్నాము. మనకి లాభంలో 78,000 వచ్చినాయి. ట్యాక్స్ మనకి ఎంత పడింది? మన విత్డ్రావల్ మీద ఒక మొదటి సంవత్సరం capital gain tax, short term capital gain tax మనం తెలుసుకోవాలి. సో ఈ లాభం మీద 1900 అంటే సుమారుగా ఒక 2,000 మనం ఇక్కడ ట్యాక్స్ బెనిఫిట్ వచ్చింది. విత్డ్రావల్ పర్సంటేజ్ ఉంది కదా, మనం పెట్టుబడి మీద మనం ఒక ఎంత పర్సంటేజ్ మనం విత్డ్రా చేసుకుంటా వెళ్ళాం ట్యాక్సెస్ మీద. సో ఇక్కడ మనకి బ్యాలెన్స్ యూనిట్స్ ఉంటుంది. సో ఇన్వెస్ట్మెంట్ వాల్యూ ఫైనల్గా 19,92,111 అని మనకి చెప్తుంది. సో బేసికలీ ఇక్కడ విషయం ఏం చెప్తున్నారు అంటే, మీరు విత్డ్రావల్ చేసుకుంటా ఉన్నా కూడా ప్రతి సంవత్సరం 15,000 ప్రతి నెల మీరు 15,000 మీరు ఇన్వెస్ట్మెంట్ తీసుకుంటా వెళ్ళారు. సో ఈ తీసుకునే దాంట్లో ఏమవుతుందంటే మీకు short term capital gain tax వస్తుంది, long term capital gain tax పడుతుంది. సో ఆ రెండింటి మీద మనం లెక్క తీసుకుంటే మనకు ఈ క్యాలిక్యులేషన్ వస్తుంది. సో ఇక్కడ ఇంకొక విషయం మనకి ఏం తెలుసుకోవాలి అంటే, ఇది కాదు నాకు 18 లక్షలు ఉంటుంది, నేను సేఫ్ ఇన్వెస్ట్మెంట్లు చేయాలి, గ్యారంటీ ప్రొడక్ట్స్లో నేను ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే గ్యారంటీ ఎంతవరకు మీకు నష్టం ఇస్తుంది అది మనం ఇక్కడ చూడొచ్చు. సో ఇక్కడ 18 లక్షలు మీరు ఎఫ్డి చేసుకున్నారు, ఎఫ్డి ఇచ్చింది 6.25% ఇచ్చింది అనుకున్నాము. ఇంట్రెస్ట్ మీకు ఎంత వస్తుంది? 3,37,500. సో ట్యాక్స్ మీకు ఎంత ఇస్తుంది? 30%, 31% దాకా మీరు ట్యాక్స్ పే చేయాలి. సో ఎందుకంటే 18 లక్షలు అంటే 30% ట్యాక్స్ బ్రాకెట్లో మీరు వెళ్ళిపోతారు. సో ఆ 30% ట్యాక్స్ బ్రాకెట్లో మీరు వెళ్తే మీరు లక్ష మీరు ట్యాక్స్ కట్టాల్సి వచ్చింది. సో ఇక్కడ ఏంటంటే ట్రెడిషనల్ ప్రొడక్ట్స్లో వెళ్ళటం వల్ల మీరు 1,00,000 రూపాయలు ట్యాక్స్ కడుతున్నారు. అదే మీరు ఈక్విటీ ఓరియంటెడ్ స్కీమ్స్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటే మీరు సుమారుగా ఒక 2,000 కడుతున్నారు. సో ఇండైరెక్ట్లీ ఇండైరెక్ట్ ఒక 1,00,000 రూపాయల దాకా మీరు ట్యాక్స్ సేవ్ చేసుకోవచ్చు. సో ఈ విషయం ఎందుకు చెప్పడం జరుగుతుందంటే దీనివల్ల మనం ఒకటి ఈక్విటీ ఎక్స్పోజర్స్ వస్తున్నాయి, దానివల్ల మనకి ట్యాక్స్ బెనిఫిట్ ఇవ్వడం జరుగుతుంది. రెండవది ఏంటంటే మనం 1,00,000 రూపాయల దాకా మనం ట్యాక్స్ సేవ్ చేసుకుంటున్నాము. అన్నెసరీ మనకు ఎక్కువ రిటర్న్ కూడా వస్తుంది, వడ్డీ ప్రకారంగా కూడా మనం చూస్తుంటే ఎక్కువ రిటర్న్ వస్తుంది మన 18 లక్షల మీద.
ఇంకొకటి ఏంటంటే మనకి ట్యాక్స్ ఎఫిషియెంట్ ఉంటుంది. గ్యారంటీ ప్రొడక్ట్స్ మీద మీరు వెళ్తుంటే మీకు నష్టమే. ఎంత గ్యారంటీ ఇచ్చినా కూడా మీరు అప్పుల్లో వెళ్ళిపోతారు, ట్యాక్స్ కూడా ఎక్కువ పే చేస్తూ ఉంటారు. ట్యాక్స్ ఎఫిషియెంట్ ప్రొడక్ట్స్ మీదే మనం ఎప్పుడు ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేసుకునే ప్లాన్ చేసుకుంటూ ఉండాలి. ఇంకొకటి ఆప్షన్ ఇదిగోండి, అది పిల్లల చదువు కోసం మనం అది బంధన్ ప్లాన్ యూజ్ చేసుకున్నాము. ఇంకొకటి రిటైర్మెంట్ ఉంటున్నారు, రిటైర్ అయిపోయారు. రిటైర్ అయిపోయిన తర్వాత హైబ్రిడ్ ఫండ్స్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలి. ఇందాక మనం ఈక్విటీ స్కీమ్స్ చూసాము, ఇప్పుడు హైబ్రిడ్ స్కీమ్స్ చూస్తున్నాము. సో ఇక్కడ ఏంటంటే 25 లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేయడం జరిగింది. ప్రతి నెల 25,000 ప్రకారంగా 3 సంవత్సరాలు కాక అది ఇన్వెస్ట్మెంట్ నడపాలి అని అనుకుంటున్నారు. సో ఆ సిచ్యువేషన్లో ఏమవుతుందంటే సేమ్ అదే బేసిస్ మీద మనకి SWP Bandhan SWP start చేసుకున్నారు. సో ఆ 3 సంవత్సరాలు దాటిన తర్వాత ఆ 25 లక్షలులో ప్రతి నెల నెల 25,000 వస్తూ ఉన్నాయి. ఇంకా మిగిలిందంతా 22,57,000. సో ఇది కూడా అదే క్యాలిక్యులేషన్ మీద మనకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఎక్స్ప్లెనేషన్ చేసిన తర్వాత మీరు ఇక్కడ చూసుకోవచ్చు, సేమ్ అదే క్యాలిక్యులేషన్ మీద ఇక్కడ ఉంటుంది. సో ఇన్వెస్టెడ్ అమౌంట్ అది మీరు చూడొచ్చు. సో ఇన్వెస్టెడ్ అమౌంట్ దగ్గర ఎంత ఎంత ఇన్వెస్ట్మెంట్ చేసాము. సో ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ అమౌంట్ మీద, సో ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ అమౌంట్ దగ్గర మీరు చూడొచ్చు. ఇదిగోండి 25 lakhs మనం ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. సో ఇక్కడ లాస్ట్లో మీరు చూడొచ్చు value of investment current NAV ప్రకారంగా చూస్తే 22 లక్షలు. సో ఇక్కడ మీరు ట్యాక్స్ ఎంత పే చేశారు? ట్యాక్స్ 37,725 రూపాయలు. అదే గ్యారంటీ ప్రొడక్ట్స్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే 25 లక్షలు ఎఫ్డి చేస్తారు. ఎఫ్డి మీద ఒక ఇంట్రెస్ట్ వచ్చింది. ఆ ఇంట్రెస్ట్ మీద మీరు 30% ట్యాక్స్ కట్ చేయాలి. సో 30% ట్యాక్స్ కట్ డిడక్ట్ అయితే మీరు 1,44,000 మీరు ట్యాక్స్ కింద పే చేస్తున్నారు. సో SWP plan మీద మీరు చూడొచ్చు 77,000 మీరు మనం చేస్తున్నాము. ఇక్కడ ట్యాక్స్ ప్రకారంగా చూస్తే 1,44,000. సో ట్రెడిషనల్ ప్రొడక్ట్స్ మనం చూసుకుంటా ఉంటే ట్రెడిషనల్ ప్రొడక్ట్స్ ఇక్కడ ఏంటంటే మనం ఎఫ్డీస్ అనుకోవచ్చు, పోస్టల్ డిపాజిట్స్ అనుకోవచ్చు, ఉండాలి. దీంట్లో కూడా మన ఇన్వెస్ట్మెంట్స్ ఉండాలి. బట్ ఇంత ఎక్కువ హై పర్సంటేజ్లో మనం ఉన్నామనుకోండి, మనం అనుకోండి ట్యాక్స్ పర్సంటేజ్ ఎక్కువ వెళ్ళిపోతుంది. దానివల్ల మన డబ్బు మనకు మీ దగ్గర వస్తుంటే అది మంచిది, కానీ ఆ ఉన్న డబ్బు మీదే ఎక్కువ ట్యాక్స్ కడుతున్నారు. మీకు ఆదాయం లేదు, ఆదాయం లేకపోవటం వల్ల కూడా మీకు అడిషనల్గా మీరు ట్యాక్స్ కట్టుకుంటూ వెళ్తున్నారు. కాబట్టి అది అలా యూస్ చేసుకోకుండా మీరు SWP plan ద్వారా మీరు యూస్ చేసుకుంటే మీకు తక్కువ ట్యాక్స్ పడిద్ది, మీ డబ్బు మీరే యూస్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ బేసిస్ మీద మనం ఈ బంధన్ ప్లాన్ని మనం యూస్ చేసుకోవాలి. ఇదిగోండి. సో అందుకనే ఏంటంటే ప్రతి ఒక్క పాయింట్ మీద ఎవరెవరికి మనకి యూజ్ చేసుకునే అవకాశం ఉంది. ఆ అవకాశం మనకి ఏంటంటే ఈ బంధన్ SWP plan ఇచ్చిద్ది. సో బేసిక్లీ ఏంటంటే ఇది ఒక ప్రజెంటేషన్ ఉంది కదా, అది మనం ఎప్పటికప్పుడు చెప్తూ ఉంటాం. Mutual fund investments are subject to market risk, read all scheme related documents carefully అని చెప్పుకుంటూ ఉంటాం. సో ఏదైనా ప్రొడక్ట్ ఉంటుంది కదా, ఆ ప్రొడక్ట్ వెనకాల కొన్ని రిస్క్లు ఉంటాయి, కొన్ని గెయిన్స్ రిటర్న్స్ ఉంటాయి. ఆ రిస్క్ ఇంకా రిటర్న్స్ విషయాలు మీరు మీ ఫైనాన్షియల్ అడ్వైజర్స్తో కన్సల్ట్ చేసుకొని పెట్టుకుంటే మీకు మార్కెట్లో ఎలా మార్పు వచ్చినా కూడా ముందు నుంచే చెప్పటం జరిగిద్ది కాబట్టి మీరు భయపడరు. ఇంకా ఏంటంటే ఇది మీ వయసు తగ్గట్టు మీ రిస్క్ ప్రొఫైలింగ్ చేసుకుంటా మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మీకు ముందు ముందు వెళ్ళి దీనివల్ల ఎక్కువ లాభాలు వస్తాయి. మనకి రిస్క్ లేనిది మనకి రిటర్న్స్ కూడా రావు అని మనం చెప్తాము. అయినా గ్యారంటీ ప్లాన్స్లో వెళ్ళటం వల్ల ఏమవుతుందంటే అది ఇన్ఫ్లేషన్ బీట్ చేయదు, రెండోది ట్యాక్స్ ఎఫిషియెంట్ ప్రొడక్ట్స్ కాదు అది. ఇంకా మనకి రిటర్న్స్ పరంగా కూడా మీరు చూస్తుంటే మార్కెట్లో సర్వైవ్ అవ్వటానికి మనకి ఆ వడ్డీ మన పెట్టుబడి మీద మనకి సాలదు. ఎందుకంటే అది మనం ఎన్నుకున్నాం అనుకో ముందు ముందు వెళ్ళి అంటే మన లైఫ్ స్టైల్ మనం తగ్గిపోతూ ఉంటుంది. మనం 30,000 మనం మన అవసరానికి మనం వాడుకుంటూ ఉంటే 30,000 కాకుండా మన చేతిలో తక్కువ అవటం వల్ల మనం ఒకటి 20,000 25,000 మనం వాడుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే బయట మీకు నచ్చినా నచ్చపోయినా బయట మార్కెట్లో ఖర్చులు పెరుగుతున్నాయి. ఆ ఖర్చులు పెరగటానికి మీకు ఇలాంటి ఫీచర్స్ మీరు యూటిలైజ్ చేసుకోవాలి. సో ఇప్పటి నుంచి మీ దగ్గర ఒక 10 లక్షలు ఉన్నాయి, 20 లక్షలు ఉన్నాయి, 50 లక్షలు ఉన్నాయి, కోటి రూపాయలు ఉన్నాయి, 2 కోట్లు ఉన్నాయి, 10 కోట్లు ఉన్నాయి. మీరు ఎఫ్డి చేయకుండా మీరు ఈ SWP లాంటి ప్రొడక్ట్స్ మీరు యూజ్ చేసుకుంటూ ఉంటే మీకు రెగ్యులర్ ప్లాన్స్ ప్రకారంగా మీకంటే మీకు రెగ్యులర్లీ మీకు ఇన్కమ్ వస్తూ ఉంటుంది. రెండోది ఏంటంటే మీకు మీ ఇన్వెస్ట్మెంట్ మీద ట్యాక్స్ ఎఫిషియన్సీ దొరికిద్ది. సో బేసికలీ ఇది మనం ఈ వీడియోలో తెలుసుకున్నాము. సో ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.